హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం వంశీ గారు రచించినటువంటి మా పూసలపూడి కథల్లోని ఒక అద్భుతమైన కథ వినేద్దామండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మాచవరం వెళ్ళే దారిలో చింతావారి కాఫీ హోటల్ పక్కన బల్లా పుల్లబ్బాయి గారి సమాధి ముందు దిగువలో ఉంది సత్రం. బంగళా పెంకులతో బులిగిపోయిన గోడలతో కట్టుకున్న ఆ సత్రం వెనకంతా వందెకరాల పొలాలు, వాటి కవతల ఊరు. బుడబుక్కలోతోనూ పూసళ్లతోనూ ఎర్రపూసల వెంట్రుకలు కలిపి పేనిన దండలు అమ్మేవాళ్లతోనూ చచ్చిపోయిన ఉడతలు ఉడుముల చర్మాలలో గడ్డి కుక్కి అచ్చం బతికున్న వాట్లాగా తయారు చేసి కుట్టి అమ్మేవాళ్లతోనూ కిటకిటలాడిపోతుంది సత్రం. కొత్త కాలంలో శ్రీకాకుళం ప్రాంతాల నుంచి వచ్చే జనంతో నిండిపోయి కలకలలాడుతూ ఉంటుంది ఆ సత్రం. శ్రీకాకుళం వాళ్ళని మేమందరం తూర్పోళ్ళు అంటాము. నిన్నటిదాకా ఖాళీగా ఉన్న సత్రం ముందు బలభద్రపురం వైపు నుంచొస్తున్న సబ్బెల్ల సత్తిరెడ్డి గారి క్వారీ లారీ ఆగడంతోటే అందులో నుంచి దిగడం మొదలుపెట్టారు తూర్పోళ్ళు. వాళ్ళని వాళ్ళల్లో ప్రభుని నమ్ముకొని సువార్తమ్మగా పేరు మార్చుకున్న సారాలమ్మ తన సామాన్లతో పాటు తను పెంచుకునే కోళ్లగంపని దింపుకుంటుంటే వాటిలో చెయ్యి పెట్టి పుంజుని లాగబోయిన ఆదిగాన్ని నానా తిట్లు తిడదామని లేచిందల్లా పో లేచిందల్లా పూసలపాటి రాజుగారని నోరు మూసేసుకుంది. ముసలి ఎర్రయ్య తన పడుచు భార్య గంగాలమ్మతో దిగుతుంటే బొడ్డు సూరయ్య ఆమె నడుం దగ్గర నిమరబోయి ఆగాడు. అది చూసి అగ్గి మీద గుగ్గిలమైపోయిన ఎర్రయ్య, పూసలపాటి రాజుగారున్నారుగా కాబట్టి బతికిపోయావురోయ్ అన్నాడు అందరినీ అరుస్తా కరుస్తా పెత్తనం చలాయిస్తున్న మేస్త్రి పర్లాకిమిడి నాయుడు బక్కపచ్చలుగా పొడుగ్గా ఉన్న పూసలపాటి రాజాగారిని మట్టుకు అత్తరబత్తంగా లారీలో నుంచి కిందకి దింపాడు. ఆయన సామాన్లు సత్రంలో ఒక మూలన సర్ది పక్కన వేస్తుంటే తక్కినోళ్ళు కూడా వచ్చి సాయం చేస్తున్నారు. లక్ష్మీవారం మంగళవారం సంతలు జరుగుతాయి మా ఊర్లో. కుమ్మరి కోటయ్య గారి తాలూకోళ్ళ కుండల దుకాణం పెడతారు. ఆ దుకాణానికి కాస్త దూరంగా ఉల్లిపాయల గంగిరెడ్డి గారి దుకాణం, దేవంగులమణి పప్పుల మంచం, కళింగ సాయిబు మాంసం దుకాణము, పట్టాభి గుంటాడ సోమేశ్వరం వీర్రాజు చక్రం మాట, రాంపురం నుంచొచ్చిన రామారావు రొట్టి బిసుకొత్తు బండి, వీటితో పాటు ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొట్లు పెట్టే వాళ్లతో ఆ సత్రం రెండు రోజులు తీర్థం జరుగుతున్నట్టుంటది ఊళ్ళో. నల్లగా మాంచి బలంగా ఎత్తుగా ఉండే స్వరాజ్యరెడ్డి గారు కళింగ సాయిబు మాంసం కొట్టు దగ్గర నిలబడి వయసులో ఉన్నప్పుడు ఒక మేకతోడ అమాంతంగా లాగించేసేవాడో ఈ తరం వాళ్ళకి చెప్తా, నాతో ఎందుకురా వాగించడం? ఆ రోజుల్లో వేట మాంసం వచ్చి తాలూకా ఆ రోజుల్లో పచ్చి పచ్చి మాంసము తాటాకు మగ్గంలో కట్టించిన ఈ కళింగ సాహెబే సాక్ష్యం చెప్పరా అంటుండగా చేపల దుకాణం దగ్గర పోలికలేంటివి వినబడితే అటు పక్కకి తిరిగాడు ఆ చేపలవాడు. పర్లాకిమినాయుడు తెగ కొట్టేసుకుంటున్నారు. చేపల బుట్ట ముందు కూర్చొని మా పూసపాటి రాజాగారికి ఈ చేప నచ్చదు, ఆ చేప నచ్చదు అంటూ అరగంట నుంచి బుట్టలో చేపలన్నీ కెలికేసి బయటికి విసిరేశాడు నాయుడు. కోపమెచ్చిన చేపలోడు లాగి గూప మీద కొట్టాడు. దాంతో పెద్ద గొడవైపోయింది. అప్పుడే కాకి సంచితోటి అక్కడికి వచ్చిన సొల్లు కిట్టయ్య గారు ఇద్దరినీ విడదీశారు. పూసపాటి అంటే విజయనగరాన్ని పరిపాలించిన విజయరామరాజుగారి వంశం కదూ! ఆ వంశంలో రాజుగారు మా ఊరు వచ్చాడా అనుకుంటా పర్లాకిమిడి నాయుణ్ణి ఎగాదిగా చూసి, ఈడు ప్రతి ఏడాది కోతలకు వచ్చే ఆ తూర్పోళ్ళ మేస్త్రి గదా అనుకున్నాడు. కాసేపయింది. ఉల్లిపాయల గంగిరెడ్డి దుకాణం దగ్గరికెళ్ళిన నాయుడు, ఏవండీ ఇవాళ పచ్చిరొయ్యలు బెండకాయలు పులుసు పెట్టించి మా పూసలపాటి రాజుగారికి వేడన్నంలో గిన్నెలో వెయ్యాలండి, మంచియి ఏరి తీయండి అంటూనే నాయుణ్ణే చూస్తా మధ్యలో ఎవడా పూసలపాటి రాజు అని సణుక్కున్నాడు స్వరాజ్యరెడ్డిగారు. కాసేపయింది. లేత బెండకాయల మీసాలు గిల్లి మరీ ఏరుతున్న గంగిరెడ్డితో, కావాలంటే ఇంకో బేడ డబ్బులు ఎక్కువ పుచ్చుకోండి, పులుసు తినబోయేది ఎవరనుకుంటున్నారు, మా పూసలపాటి రాజుగారు అని గంగిరెడ్డి ఏరిన లేత బెండకాయలు దూరంగా విసిరేశాడు. గొడవ మొదలైంది. సంత చేసుకుంటున్న సొల్లు కిట్టయ్య గారు మళ్ళీ అటు పక్కకి రావడంతో మళ్ళీ గొడవ విడదీశాడు కిట్టయ్య గారు. కాస్త దూరాన్నించే నాయుడు అల్లరిని చూస్తున్న స్వరాజ్యరెడ్డి గారు, అసలు పూసలపాటి రాజెవడు, రేపు చలిపొద్దు వెళ్ళేటప్పుడికి పలకరించి రావాలి అనుకున్నాడు. కాకివారి సావరం దగ్గర్నున్న బ్రాహ్మణరెడ్డి గారి పాతికెకరాల ఏకచెక్క ఈ ఏడు బాగా పండింది. కొయ్యడానికి పర్లాకిమిడి నాయుణ్ణి పిలిచి, ఈ ఏడాది కూలీలు ఎలాగరా అన్నాడు. కాంట్రాక్టు ఇచ్చేయండి రెడ్డిగారు అన్నాడు నాయుడు. పంట మొత్తం కోసేసి, పనలు కళ్ళంలో పోసి, పచ్చి పనలు ఎద్దుల చేత తొక్కించి, గింజలు ఎగరేసేసి, ధాన్యం గింజలు గోనె బత్తాల్లో కెక్కించి, రెండెడ్ల బండ్ల మీద కెక్కించిన మనగాడుల్లో వేయడానికి ఇంత అని గుత్తకి కాంట్రాక్టు మాట్లాడాడు నాయుడు. లాకుల దగ్గర క్వార్టర్సులో ఉండే గంటగలాసు భార్య దగ్గరనుంచి ఒక్క కోడిపుంజును కొనుక్కొచ్చి కోసి అమ్మోరికి నైవేద్యమెట్టి మరీ పనిలోకి దిగారు. అంతా పనులు చేసుకొని పోతుంటే మేస్త్రి నాయుడు మటుకి కోడి మాంసం ఇగురు, పప్పుచారు అన్నం వండాడు. మధ్యాహ్నం పూసలపాటి రాజుగారు జనం ఆరగించడం మొదలుపెట్టారు. అంతలో వచ్చిన స్వరాజ్యరెడ్డి గారు పూసలపాటి రాజుగారెవరో కనుక్కొని దగ్గరకొచ్చి తానెవరో చెప్పి పెరిగిన పచ్చగడ్డిలో చతికిలబడింది. అయితే పూ మీది పూసలపాటి వారి వంశం అన్నమాట అన్నాడు. అవును బాబు అన్నాడు పూసలపాటి రాజాగారు. నా నాకు మీ విజయనగరంలో మూడు లాంతర్ల జంక్షను, బంకుల దిబ్బ, చీపురుపల్లి బస్తాండు తెలుసు. అంతేకాదు విజయనగరం అవతల గరివిడి, దానవతల చీపురుపల్లి, రాజం పొందూరు, హీరమాండలం, శ్రీకాకుళం, అక్కడి నుంచి ఇచ్చాపురం దాకా కొట్టిన పిండి పూసపాటి రాజులెలాగుంటారో వాళ్ళ డాబు దర్పం ఎలాగుంటాయో కూడా తెలుసు. చూడండి పూసపాటి రాజావారు, మీరు మీ మారుమూర ప్రాంతం నుంచి ఇంత బాగా తెలిసిన నాలాంటోళ్ళుంటారని మీరు అసలు అనుకోలేదు కదూ. వాళ్ళకేం తెలుస్తుంది లేహే అనేసి ఇలా డప్పాలు కొట్టడం న్యాయమంటారా రాజుగారు? ఆవేశంగా ఏదో చెప్పడానికి ముందుకొస్తున్న రాజుని ఆగమని సైగ చేసి స్వరాజ్యరెడ్డి తాండ్ర పాపారాయుడితో యుద్ధం చేసిన విజయరామరాజు వంశమని గొప్పలు చెప్పుకోని మా పక్కిలి మా పక్కకి కూలీకొస్తావా? వచ్చిందిగాక ఇలాంటి ఎదవ పని చేసి మీ రాజుల వంశం గౌరవం తీయడానికి సిగ్గులేదురా నీకు అంటూ రెచ్చిపోతుంటే తక్కిన తురుపోళ్ళంతా స్వరాజ్యరెడ్డి చుట్టూరా మోగిపోయి మీదకి దూకేయబోతుంటే వాళ్ళను ఆపిన పూసపాటి రాజు చేతులెత్తి రెడ్డిగారికి నమస్కారం చేసి, పూసపాటి వంశం మీద మీకున్న గౌరవాభిమానాలకు నమస్కారం రెడ్డిగారు. మా వాళ్ళెవరూ వాళ్ళ ప్రభువుల పరువు తీసే పని చెయ్యరు. మీ పక్కకి కూలీ పనికి వచ్చానని తీసి పారేయకండి. నా పేరు పూసపాటి బంగార్రాజు అని చెప్పడం మొదలుపెట్టారు. విజయనగరం జిల్లాలో గజపతి నగరం పూసపాటి బంగార్రాజు ఊరు. వాళ్ళ ముత్తాత వీరవెంకట విజయ గోపాల రాజుగారు కాలం చేసే నాటికి వాళ్ళ ఆస్తి మొత్తం ఎనిమిది వందల ఎకరాలు. బంగార్రాజు తండ్రి గారు కాలం చేసే నాటికి మండువాలోగిలి మూడు ఎకరాలు. ఇవి కాకుండా చుట్టూ అప్పులు. ఎలాగరా దేవుడోయ్ అని బెంగపెట్టుకుంటున్నానుగా బంగారం లాంటి వార్తొకటి మోసుకొచ్చారు కంబరోడు. అదేంటంటే తగరవలసలో మామిడి, జీడి మామిడి కలిసిన పదెకరాల తోట పరమ చవకగా అమ్మకానికొచ్చింది. జీడి మామిడి సీజన్ అప్పుడు జీడిపిక్కల ఆదాయం, ఇక మామిడి సీజన్లప్పుడు వాటి ఆదాయము. పరువుకొచ్చిన కాయలు లారీల మీద కలకత్తా ఎక్స్పోర్ట్ చేయవచ్చు. ఇన్ని కష్టాలు పెట్టిన దేవుడు ఇప్పుడు కనికరించాడు. మరి వెంటనే కొనేసాం కొనేసి మకా మా ఊరికి మార్చేయరా బంగారి, మందేళ్ళ భజన భజానా ఇచ్చేసిరా, ముందెళ్ళి భజానా ఇచ్చేసిరా అన్నారు బంధువులు. ఈ మూడెకరాలు అమ్మేసి అప్పులన్నీ తీర్చేసి తగరపు వలస వెళ్ళిపోయి ఆ పదెకరాలు కొన్నాడు బంగార్రాజు. అయితే బంగార్రాజు కొన్న పదెకరాల తోటని ఆంచి జోగినాయుడు అనే అతనికి ఒక ఎకరం నేల ఉంది. ఆ ఎకరంలో అరెకరానికి ఆక్రమించుకున్న పెద్ద మర్రి చెట్టు ఉంది. చిలుకలు వేరే పక్షులు చక్కగా పండిన పూసపాటి బంగార్రాజు తోటల్లో చెట్ల మీద వాలి ఆ పళ్ళని ముక్కున కరు కరుచుకెళ్ళి జోగినాయుడు పొలంలో ఉన్న మర్రి చెట్టు మీద వాలి కడుపారా ఆరగించాగా జీడి గింజల్ని సగం తిన్న మామిడి టెంకల్ని కింద వదిలేస్తున్నాయి. కింద మంచం వేసుకొని పడుకున్న జోగినాయుడు ఆ జీడి గింజల్ని గోనె సంచుల్లోకి ఎత్తుకుంటుంటే నెలకి రెండు బస్తాలవుతుంటే వాటిని అమ్ముకుంటున్నాడు. మామిడి పండ్ల సీజన్లో చిలగ్గొట్టేసి పారేసిన మామిడి పళ్ళని తాండ్రా వాళ్ళకి అమ్ముకుంటున్నాడు. ఏ సీజన్లో ఆ ఆదాయం. చాలా బాగుంది జోగినాయుడు పని. అదంతా చూస్తున్న బంగార్రాజు నోట మాట పడిపోయింది. ముందు చాలా గొడవ పడ్డాడు నాయుడితో. ఏ మాత్రం బెనకలేదు జోగినాయుడు. పూసపాటి బంగార్రాజు తోటని కొన్నాక ప్రతి ఏడాది కంటే చాలా ఎక్కువ పంటలు పండాయి. జోగినాయుడికి ప్రతి ఏడాది కంటే ఎక్కువ ఆదాయం వచ్చింది. దాంతో ఊళ్ళో అసలు ఇంటిని అసలు భార్యని అలానే ఉంచి మర్రి చెట్టు కింద ఒక తాటాకు పాక వేసి తులసి అనే మనిషితో ఇంకో కాపురం పెట్టాడు. అదంతా చూస్తున్న పూసపాటి బంగార్రాజు ఒళ్ళు రగులుకుపోయింది. ఒకరోజు వెళ్ళి నీ ఎకరం పొలం నాకు అమ్మేయ్ అన్నాడు. అతని అమాయకత్వానికి నవ్వుకున్న నాయుడు అమ్మాల్సిన అవసరం నాకేంటి అన్నాడు. ఎంత అణిచిపెట్టుకుందామన్నా ఆగడం లేదు కోపం. మాట మాట పెరిగింది. ఇద్దరికీ చాలా పెద్ద గొడవైంది. ఊరుపు ఊరు సర్పంచి అసీరయ్యని తక్కిన పెద్దల్ని కలిసి చర్చించి అందరినీ లేవదీశాడు. మర్రి చెట్టు కింద కాపురం పెట్టిన జోగినాయుడు దగ్గర కొచ్చిన వాళ్ళంతా చర్చిలోకి దిగి చర్చలోకి దిగి జోగినాయుడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక చిత్తుగా ఓడిపోయి వెనక్కి వెళ్ళిపోయారు. ఇది కాదు పని అప్పచెప్పి పోలీసులకు వెంటబెట్టకొచ్చాడు బంగార్రాజు. వచ్చిన వాళ్ళకి సకల మర్యాదలు చేసిన తర్వాత వాళ్ళ చర్చలోకి దిగిన జోగినాయుడు తనే నెగ్గాడు చివరికి. మళ్ళీ కలుస్తామని చెప్పి జీపెక్కి వెళ్ళిపోయారు పోలీసులు. ఈ పదెకరాల తోట మీద అప్పు తెచ్చిన బంగార్రాజు కాపలాకి పాతిక మంది కూలోల్ని పెట్టాడు. తను కూడా కాపలా కొనుక్కున్నాడు. లాభం లేకపోయింది. ఎవ్వరూ నెగ్గుకు రాలేకపోయారు. ఒక పక్క నుంచి మునిగిపోతున్నాను, చిత్తుగా ఓడిపోతున్నాను అని తెలిసిన రాజు నాయుడు దగ్గరికెళ్ళి, నా తోటని నువ్వే కొనుక్కోకూడదా అన్నాడు. ఈ ప్రశ్నకి జోగినాయుడు ఆడి ముండ గట్టిగా నవ్వుతుంటే మర్రి చెట్టు మీదున్న పక్షులు తుపాకీ దెబ్బకి అదిరిపడ్డట్టు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి కాసేపయ్యాక మళ్ళీ వాలాయి. అప్పుడు బాగా అర్థమైంది బంగారాజుకి ఈ తోట ఎందుకింత చవకగా అమ్మ అమ్మకానికి వచ్చిందో. నిండా మునిగిపోయాడు. ఈ జన్మకి తేలనంత ముగి మునిగిపోయాడు. అప్పులిచ్చిన వాళ్ళు ఇంటి చుట్టూ గస్తే తిరుగుతున్నారు. స్వ సర్వం వాళ్ళకి అప్పగించి గోదావరి ప్రాంతాలకి కూలికెళ్లే జనంతో కలిసి ఇటు పక్కకొచ్చేశాడు పూసపాటి బంగార్రాజు అనే పూసపాటి రాజుగారు. స్టోరీ మొత్తం విన్న స్వరాజ్యరెడ్డి గారి కళ్ళు నీళ్లు తిరిగాయి. ఆ తూర్పోళ్ళంతా రాజుగారిని ఎందుకంత గౌరవిస్తున్నారో అర్థమైంది. చేతులెత్తి నమస్కారం చేస్తూ, మీ గురించి అదోలా అనుకున్నందుకు నేనిప్పుడు చాలా ఇదైపోతున్నాను రాజుగారు. మా విశ్వనాథాన్ని పంపిస్తాను. వచ్చే ఆదివారం మా ఇంటి భోజనానికి రావాలి మీరు. ఇద ఇదయ్యం కాక రావాలి, మర్చిపోకండి అనేసి లేచాడు. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరినైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక కథతో మళ్ళీ రేపు కలుద్దాం.